నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయం చేసేదవయ్యా.
హరిశ్చంద్ర, అడవులలో ఇది నాలుగు అన్నములకు నీళ్లకు ముఖము బాపునట్లు చేయడం ఇది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావలసిన భత్యము తీసుకోవడం అన్యాయమయ్యనా? ఎట్లో భత్యము లేక త్రోవల విపత్తుల కోపుతూ తిండికేనియు మొత్తిగా వాచిపోయి గృహము వీడి నీ వెను వెంటరాగా నీ చుట్టూనే ఇంతకంటే గతులు మరి మాకిక వేరే లేవు. వేలికి మెత్తని వాని తోటునడ మిక్కిలి మొత్తగా చిత్తమవు గదా. ఆ
నక్షత్రేశ్వర, ఇంతకన్నా చెడునదేమున్నది? పోనీ నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణం రాబట్టుకొనువయ్యా.
నిన్నెవరు తినుకుందురయ్యా?
ఎవ్వరు కొనుక్కున్నను కడుకు కడజాతి వానికైనను అమ్మివేయుమయ్యా.
సరే, నిన్ను కాదననేలా? ఓ కాశీపురం పౌరులారా, మరియును భాగ్యవంతులారా, అయ్యలారా, కౌశికుడకు రుణగ్రస్తుడగుట వలన తన వారసీనుగా విక్రయించుచున్నాను. ఇతని గుణగణముల వెట్టిబడినా తన మహీరాజ్యమంతయు గాది సుతినికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. నిజ చంద్రికల్ నిఖిల దిక్కులయందు భారతల్లిన ఎట్టి సారగుణుడు. ముల్లోకములు సమ్మేదింప బేగోళ్ళు మదమడంచిన విక్రమశిరుడు. అనుమాత్రమైన అయ్యలారా, అనుమాత్రమైన బొంకను మాట ఎరుంగని అసమాన నిత్య సత్యవ్రతుండు.
ఏడు దీవులు నయనేల ఏలినట్టి, ఏడు దీవులు నయనేల ఏలినట్టి సోంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీయుడు గమ్మంగ బడెడు కొనుడు పౌరులారా. మహోదనో దారులారా.
తొలగిపోనిండయ్య దొరల పెద్దింటోళ్ళని తొలగిపోనిండయ్య, తెలిసి చెప్పకుంటే కులలోపమంటారు. తొలగిపోనిండయ్య దొరల పెద్దింటోళ్ళని తొలగిపోనిండయ్య. ప్రభలో కుక్కల్ని కట్టేసుకోండయ్య, ప్రభలో కుక్కల్ని కట్టేసుకోండయ్య. గబగబ బొమ్మంటూ గబగబ బొమ్మంటూ కరువు వస్తుంటాయి. తొలగిపోనిండయ్య తొలగిపోనిండయ్య. వాసానంటారు బహుదోషమంటారు, వాసానంటారు బహుదోషమంటారు. కాసంత కల్లేసి కాసంత కల్లేసి కాటికి నే పోతంటే తొలగిపోనిండయ్య దొరల పెద్దింటోండి తొలగిపోనిండయ్యా. పెరెల్లి నాదండు పెదకులమండి, వీరబాహు సంగతిని ఎరగలేదండి. పెరెల్లి నాదండు పెదకులమండి, వీరబాహు సంగతిని ఎరగలేదండి, వీరబాహు సంగతిని ఎరగలేదండి.
కసింత కల్లేసి కాటికి నే పోతంటే, కసింత కల్లేసి కాటికి నే పోతంటే, పెద్ద పెద్దోళ్ళంతా గొప్ప గొప్పోళ్ళంతా, పెద్ద పెద్దోళ్ళంతా గొప్ప గొప్పోళ్ళంతా కుర్చీలు వేసి మరీ కూర్చుండా పెడతారు. పేరెల్లి నాదండు పెదకులమండి, వీరబాహు సంగతిని తెలియలేదండి, వీరబాహు సంగతిని తెలియలేదండి. ఒరే బాబా, ఇక్కడ బానిస అమ్ముతారని చెప్పినారు కదా, కొనటానికి వచ్చిన ధర చెప్పండి బాబు.
నీ పేరు?
అరే బాబా, ధర చెప్పండి, నీకు కొంటేస్తాను.
సరే, ధర చెబుతున్నాను వినుము.
దూరం దూరం అంటావండి.
ధర చెబుతున్నాను విను.
నేనంటే ఎవరనుకున్నావు?
ధర చెప్పమన్నావు కదా,
నేనంటే ఎవరనుకున్నావు ముందు?
నువ్వంటే ఎవరు? నేను అడిగా ఇందాకనే నీ పేరు.
నేనంటే అరుంధతి స్వయాన నా ఆడపడుతాయా?
ఓహో, అట్లా.
దాన్ని బట్టి చూస్తే నువ్వు బామ్మర్ది వరుస అవుతావు. బామ్మర్ది నన్ను కళ్ళు వేసుకున్నారా? నీకు ఎంత చెప్పినా ఏంటట్లేదు, నా గురించి కొంచెం చెప్పాలే. తాలే లిల్లీయలో శివతాలే లిల్లీయలో, తాహలే లిల్లీయలో, తాహలే లిల్లీయలో, శివతాలే లిల్లీయలో. చిన్న కత్తి పెద్ద కత్తి నావేనయ, చేసే వీరబాబు నేనేనయ్య. చిన్న కత్తి పెద్ద కత్తి నావేనయ్య, చేసే వీరబాబు నేనేనయ్య. తాహలే లిల్లీయలు, తాహలే లిల్లీయలు, శివతాలే లిల్లీయలు. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, రజకుని ఇంట నారద పుట్టెను. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, రజకుని ఇంట నారద కొండల పుట్టిన అగస్త్యమామునే. ఏ బాబా, కొండల పుట్టిన అగస్త్యమాము కులమేదో ఇప్పి చెప్పండి. చిన్న కత్తి పెద్ద కత్తి నావేనయ్య, వీరబాబు. చిన్న కత్తి పెద్ద కత్తి నావేనయ్య, వీరబాబు.
బాబు, అటువంటి వాడిని పట్టుకొని కడజేస్తాడంటావా? బానిసని ఎక్కరిస్తున్నావా?
అవును
ఎక్కిరిస్తున్నావా? బానిసాన్ని అమ్ముతారా బాబు?
సరే, విక్రయించుతున్నాను.
ఎక్కిరించడమేంది? చెట్టు అమ్ముతారు, పుట్ట అమ్ముతారు, గొడ్డు అమ్ముతారు, గోదమ్ముతారు, చివరికి కుక్కలు కూడా అమ్ముతారా? అరే బంగారానికి మనుషులు అమ్ముతా నీకు బుద్ధి ఉందా?
వీరబాహు, కౌశికునికి రుణ కలుసుట వలన ఇతను బానిసీనిగా విక్రయించుతున్నాను.
సరిగా బాబు,
నువ్వు కొనగలవలేదో చెప్పుము.
నేను కొనటానికే వచ్చిన, నువ్వు ధర చెప్పు.
ధర చెబుతున్నాను వినుము. తంతావళంబపై బలవంతుడొక్కడు నిలచి పైకి రతనం వెంతటి దమ్ముగా అంతటి అద్దమ్మునిచ్చి ఈతనిని కొనుమా.
ధర చెప్ప, ధర చెప్పండి కూని కూతలకు ధర చెప్ప.
ఇప్పుడు వరకు చెప్పింది ధరేనే నాయన.
ఏంటి ఇప్పటి వరకు చెప్పింది ధర? ధర అంటే ఎట్లా ఉండాలా? ముక్కకు ముక్క, దంటుకు దంటు, పాయకు పాయ, కుప్ప కుప్ప ఎడదీసి చెప్పాలి. అంతేగాని మనం దూరాడు డబ్బులు అయినప్పుడు కుయ్యో అంటే నాకేమర్థం అవుతుంది?
దంతావళమనగా తెలియనా?
దంతాములగా పందుపుల
సరే, అది అదే కానీ ఇట్లయితే కాదు.
ఏనుగు
పండగప్పుడు పబ్బమప్పుడు మీ రాజుగారు ఊరేగుతూ వస్తారు చూడు, దానిపైన నీలాంటి బలవంతుడు నిలబడి ఒక రతనాన్ని ఎంత పైకి విసరగలడో అంత ధనము కావాలి.
ఏంటన్నా? ఏంటి మళ్ళీ ఒకసారి చెప్పు.
ఒక రతనాన్ని ఎంత
మా గుడిసెలో ఉన్న మా భార్య రతనాన్ని రతనం అంటావా?
నాయన,
ఏ చేస్తానా మళ్ళా?
ఒక రతనం అనగా జాతి రాయి, మీ రత్తి కాదు నాయన.
జాతి రాయా అనవసరంగా చట్టు నా చేతిలో. సరిగాని ఆ జాతి రాయ తీసుకుని ఏం చేయాలయా?
అయ్యో, ఆ ఏనుగు మీద నిలబడి నీలాంటి బలవంతుడు నిలబడి పైకి ఎంత పైకి విసరగలిగితే అంత ధనము కావాలి. నువ్వు కొనగలవా లేదో చెప్పనే.
నీలాంటి పిచ్చోడిని ఎర్రి బాలోని బోలే చూస్తున్నా. చిన్న రాయి పైకెత్తే పుటొక్కన కింద పడుద్ది. అలాంటిది ఏనుగు మీద నిలబడి పైకెత్తే కింద పడక నీ బాబు పట్టుకుంటాడా ఇది పైన?
వీరబాహు, పొరబడుచున్నావు. మా గురువు గారి ప్రభావమున నువ్వు ఎంత పైకి విసరగలిగితే అది అక్కడే ఉంటుంది.
నువ్వే ఎర్రి బాగులోడు అంటే నీకు మించిన ఎర్రి బాగులోడు ఇంకోడున్నాడా?
వీరబాహు, మా గురువు గారు ప్రభావం నీకు బాగా తెలిసినట్లేదు. విశ్వామిత్ర మహర్షి అనగా నీకు తెలియలేదా?
సరిగాని బాబు, నువ్వు అసండికి పో బాబు. ఏ బాబు నిన్ను చూస్తే మహారాజులా ఉన్నావు. ఈ నక్ష ఇతను నిన్ను అమ్మటానికి ఎలా బుద్ధి వచ్చింది సరిగానే నీ పేరింత ఒకసారి చెప్పుకో బాబు.
నా పేరు హరిశ్చంద్రుడయ్యా.
ఏంటి మళ్ళీ ఒకసారి చెప్పు.
హరిశ్చంద్రుడు.
హరికి చంద్రుడు గిరికి చంద్రుడు నాకు నోరు తెలియదయ్యా. నేను వీరబాహుని, ధనమిచ్చి డబ్బిచ్చి కొనటానికి వచ్చిన వీరదాసు అని పిలుస్తాను. నీకు ఇష్టమేనా?
అట్లేనయ్యా.
వీరదాసు, వీరదాసు, వీరదాసు.
అయ్యా అయ్యా అయ్యా.
చాలా బాగుందయ్యా. సరేగానే నీకు పెళ్ళైందా? పెళ్ళం పిల్లలు ఉన్నారా?
అయ్యిందయ్యా ప్రస్తుతానికి.
ఉన్నారయ్యా, కానీ ప్రస్తుతం ఇక్కడ లేరయ్యా.
గది గది సంగతి. నేను పెట్టే కక్క ముక్క బాగా తిని ఏ సందకాడను భార్యా పిల్లల మీద ప్రేమ పుట్టి నువ్వు తుర్రుమని వెళ్ళిపోతే నేనేం చేయాలని కొన్నాయా?
అయ్యా.
ఏ మహాత్మా, కొంటాను లేకవా? కొంటాను. ఇగో ఇక్కడ నుంచి సేదాగా ముందుకెళ్తే అక్కడే శ్మశానం. అక్కడ మనకు రావలసిన సుంకము మాడా పిండా పాతములు ఇస్తారు. మాడా పిండ నాకు ఇచ్చేసి పిండములను తెలియసేయాలి. సుంకము విషయంలో జాలి దయ వహించకూడదు. ఎవడైనా కానివ్వండు, సుంకము లేనిదే దహనపరచకూడదు. చివరకు నీ కన్న కొడుకు శవం వచ్చినా సుంకము తప్పనిసరిగా వసూలు చేయవలను. అర్థమైందా?
అటులేనేనయ్యా.
అక్కడ యమకాలు కొరికే చలి ఉంటది. సాలి సాలని శాలం సరిపోదు కానీ ఈ కండవ తీసుకోవాలి. అక్కడ ఆ శ్మశానంలో ధనదాహం తీరక పిశాచములు పైకి లెగుస్తూ ఉంటాయి. వాటిని ఈ దమనదండంతో అంచాలి. బాబు ఇగో కొండ, పొద్దుగల నువ్వు వచ్చేటప్పుడు కొండ నిండా కొల్ల కొత్త కళ్ళెత్తుకు రావాలా.
అయ్యా.
ఏంటి అర్థమైందా?
అటులేండి.
అటులేనయ్యా.
దారంటా పోతా ఉంటే పక్కనే మా గుడిసె, గుడిసెలో నా భార్య రత్తి ఉంటది. ధనం ఇచ్చి డబ్బిచ్చి నేను కొనలేదంటే కూసి అబద్ధం చెప్పాలయ్యా.
అయ్యా, సత్యేతరంబునకు నా మానసం ఒప్పదయ్యా.
అయ్య బాబు, నువ్వు అబద్ధం ఆడితే మాకెందుకు అయ్యా చెప్పలు? సరిగా నువ్వు వెళ్ళిపో. నక్షత్రేశ్వర, నన్ను ఎవరనుకుంటివి? విశ్వామిత్రుడు ఆజ్ఞ ప్రకారము నేను ఇక్కడికి వచ్చి తిని, నా ప్రయత్నంలో నేను చేసి తిని. హరిశ్చంద్రుడు అబద్ధమాడించుడా ఎవరి తరము కాదు. నేనేమన్నా దుర్భాషలాడినతో నా పాపములో ఆ పరమేశ్వరుడే శపింపగాక. నక్షత్రేశ్వర, రమ్ము ధర్మించదా.
అవునమ్మా.